A seven news Andhra. Agiripalli మండల భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో రాష్ట్ర మరియు జిల్లా పార్టీ ఆదేశానుసారం స్థానిక బీజేపీ నూజివీడు నియోజకవర్గ కన్వీనర్ శ్రీ జీఆర్కే రంగారావు గారి సూచనలతో బీజేపీ పార్టీ సంస్థాగత మండల మరియు బూత్ స్థాయి కార్యశాల సమావేశం మండల అధ్యక్షులు శ్రీ కొవ్వలి బాబురావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ మాటూరి ప్రసాద్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి సమావేశంలో మాట్లాడుతూ బూత్ స్థాయిలో బలమైన కమిటీలను వేసుకొని సంస్థాగత నిర్మాణానికి కృషి చేయవలసిందిగా క్రియాశీలక సభ్యులకు దిశానిర్దేశం చేయటం జరిగింది. ఈ సమావేశానికి మండల స్థాయి ఏఆర్ఓ శ్రీ జలసూత్రం శేషగిరిరావు గారు, శ్రీ మొగదాటి వెంకటేశ్వరరావు గారు రిటర్నింగ్ అసిస్టెంట్లుగా నియమించినట్లు తెలిపారు. క్రియాశీలక సభ్యులుగా శ్రీ రంగారావు గారు, శ్రీ తోట వెంకటరాంబాబు గారు, శ్రీ మూడి భాగ్యరాజు, శ్రీ కలపాల రాంబాబు గారు, శ్రీ రెడ్డి రామారావు గారు, శ్రీ రాణి మేకల రామాంజనేయులు, శ్రీ చిట్టూరి వెంగళరావు, శ్రీ చి చక్రాల కిరణ్ కుమార్ రాజు, షేక్ సలీం బాషా తదితరులు పాల్గొనడం జరిగింది.